దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉసిరికాయ, నెల్లికాయ అంటారు, ఉసిరికాయ అంటారు. ఇది గోరింటాకు, మెంతులు, మందారమాకు, కరివేపాకు, అలోవెరా, కలబంద అంటారు చూసారా అది. ఇవన్నిటితో కలిపి హెయిర్ ఆయిల్ని నేను ప్రిపేర్ చేసుకుంటా. ఒకవేళ ఉంటే గుంట గంజేరాకు, మందారమాకు అవన్నీ కూడా యాడ్ చేసుకొని హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికైతే నేను కోకోనట్ ఆయిల్ని యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా యూస్ చేయండి. ఈ నెల్లికాయలు, ఈ అలోవెరా జెల్ని మనము ముక్కలు ముక్కలుగా చేసుకుందాం ఫ్రెండ్స్. నేను వాడే కోకోనట్ ఆయిల్ ఫ్రెండ్స్. దీంతో ఇప్పుడు నేను ఈ ఆయిల్ని తయారు చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంత చిన్న గిన్నెలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. టూ వీక్స్కి ఒకసారి నేను ఈ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఎందుకంటే నాకు ఇంగ్రీడియంట్స్ అన్నీ అవైలబుల్లోనే ఉంటాయి కాబట్టి. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని దీంట్లో వేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం మరిగింది. ఇన్నైతే వేయట్లేదు, ఉసిరికాయలు కూడా ఒక పెద్ద కాయ మాత్రం తీసుకొని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం మందారం ఆకులు, తర్వాత కొంచెం గోరింటాకు, తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న aloe vera gel. Aloe vera gel మనం మామూలుగా ససిద్ధమైనది కాబట్టి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత కాసింత మెంతులు, మెంతులు చలవకి మంచిది ఫ్రెండ్స్. అలాగే హెయిర్ గ్రోత్కి కరివేపాకు అనేది చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి ఉంటే మన దగ్గర ఇంకా మందార పువ్వులు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర అవైలబుల్లో లేవు కాబట్టి వేయలేదు, మీరైతే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుంట గంజేరాకు పొడి, భృంగరాజ అంటారు కదండి, అది నాకు ఆకు ఎక్కడ దొరకలేదు కాబట్టి ఈ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను నేను. షాప్లో వన్ అవైలబుల్ ఉంది కాబట్టి తీసుకొచ్చాను. దీన్ని కూడా కొంచెము యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. గుంట గంజేరాకు హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఆయిల్ కంటెంట్ని బట్టి మీరు దీన్ని ఆకులన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొంచెం టూ వీక్స్కి ఒకసారి పోయేట్టుగా చేసుకుంటున్నాను. మీరైతే మీ కంటెంట్ ఎక్కువగా ఉంటే మీరు ఇంకా కూడా ఎక్కువ ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. మందార ఆకులు వేస్తే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. నాకు అన్నీ సహజసిద్ధమైనవి కాబట్టి మా మళ్ళీ నాకు అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా నేను తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేయండి. హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ ఫాల్ కాకుండా ఉండడానికి కానీ యూజ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా థిక్నెస్ వచ్చి ఆయిల్ కూడా చేంజ్ అవుతుంది కలరు.
నాకైతే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి రెడీ అయిపోతుంది ఈ ఆయిల్. ఎందుకంటే కొంచెం కంటెంట్లో తీసుకున్నాను కదా. మీరైతే ఎక్కువగా తీసుకునేదంటే ఎక్కువ ఆకులు, ఉసిరికాయ అవన్నీ వేయాలా. నేనైతే టూ వీక్స్కి ఒకసారి, నాకైతే ఇది టూ వీక్స్కి సరిపోతుంది. ఇది వాడిన తర్వాత నాకైతే హెయిర్ ఫాల్ తగ్గింది. ఎంటుకలు చిట్లిపోతాయంటారు కదా, అది కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడిప్పుడే హెయిర్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ ఆయిల్ వాడి చూడండి, మీకు కూడా బాగా మంచి రిజల్ట్ వస్తుంది. బాగా హీట్ అవ్వాలి ఫ్రెండ్స్. బాగా కలర్ చేంజ్ అయిపోయింది కదా ఫ్రెండ్స్, కాబట్టి ఇంకా గ్యాస్ కట్టేస్తున్నాను. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. కాచి చల్లార్చిన తర్వాత ఆయిల్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటే వాడుకునేదానికి బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఈ హెయిర్ ఆయిల్ వాడతాను. మీకైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.